హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel మన సంపద. వార్షిక కళ్యాణానికి తయారైన మా ఊరి మదన గోపాలస్వామి వారి ఆలయాన్ని వీక్షిద్దాం, వచ్చేయండి. ఆహా, ఎంత కన్నుల పండగగా ఉందో చూడండి. పచ్చటి తోరణాలతో, పూలమాలలతో, అలాగే మంచి మంచి అందమైన రంగవల్లులతో కన్నుల పండగ. చూసిన వెంటనే కన్నులు తిప్పుకోలేనంత రమణీయంగా తయారైన మన మదన గోపాల స్వామిని చూద్దాం రండి. నిన్న పంచామృతాభిషేకంతో పెళ్లి కుమారుడై ఈరోజు కళ్యాణానికి సిద్ధమైన మన మదన గోపాల స్వామిని మనందరికీ తెలిసిందే కదండి. మన గోపాలుడంటేనే ఆ అందానికి, చిలిపితనానికి, మంచికి ప్రతీక. ఆయన ఎంతో అందంగా పెళ్ళికి రెడీ అయ్యి కన్నుల పండగగా ఆ మదనమోహన స్వరూపాన్ని చూడండి. దేవాలయాల్లో కళ్యాణాలంటే మన ఇంట్లో పండగలాగా, మన ఇంట్లో పెళ్ళి సందడిలాగా ఎంతో అందంగా సందడిగా ఉంటుంది. గ్రామం అంతా ఈ కళ్యాణాల్లో పాల్గొంటాయి. మనందరికీ తెలుసు, కళ్యాణాలు గ్రామాల్లో వార్షికంగా జరుగుతాయి. ఆ కళ్యాణాల్లో కూడా రకాలు ఉన్నాయి, మీకు తెలుసా? కొన్ని ఒకరోజు కళ్యాణం, 5 రోజు కళ్యాణం, 7 రోజుల కళ్యాణం, అలాగా వాటికి ఒక విశిష్టత, ఒక ప్రాముఖ్యత, అలాగే వాటి వెనక ఎందుకు అలా చేస్తారనేవి కూడా మనం ముందు ముందు వీడియోల్లో చూద్దాం. కళ్యాణ మండపానికి డెకరేషన్కి పూలమాలలు, అలాగే తివాచీలు అన్నీ సంసిద్ధంగా ఉన్నాయి. ప్రసాదాలుగా చక్కెర పొంగలి, పులిహార సిద్ధమయ్యాయి. కళ్యాణంలో ముఖ్య ఘట్టాలైన అంకురార్పణ, ధ్వజారోహణ, అలాగే హోమం, కళ్యాణం. ఇదిగోండి కళ్యాణం సామాగ్రి. అలాగే అతి ముఖ్యమైన మంగళసూత్రాలు, మెట్టెలు, స్వామివారి యజ్ఞోపవేతం. అన్నిటికన్నా ముఖ్యమైన తలంబ్రాల బియ్యం, అత్యంత ముఖ్యమైన జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారంటే, ఎలా అయితే జీలకర్ర బెల్లం ఒకసారి కలిస్తే విడతీయలేమో, అలాగే ఈ దంపతులు కూడా చిరకాలం కలిసిమెలిసి ఉండాలనే దానికి ప్రతీకగా పెడతాం. ఈ జీలకర్ర బెల్లమే పెళ్లిలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. నెక్స్ట్ వీడియోలో స్వామివారి కళ్యాణాన్ని పోస్ట్ చేస్తాను. మున్ముందు వచ్చే వీడియోల్లో అసలు దైవానికి చేసే కళ్యాణాల్లో రకాలు, అంటే ఒకరోజు కళ్యాణం, 5 రోజుల కళ్యాణం, అలాగా రకాలు, అలాగే అసలు విశిష్టత, అసలు కళ్యాణాలు ఎందుకు చేస్తారు, అలాగే పెళ్ళిళ్ళు ఎన్ని రకాలు, పెళ్ళికి కళ్యాణానికి డిఫరెన్స్, అసలు మనకి పంచభూతాలు ఏం చెప్తున్నాయి, ఇలాంటి వివిధ విషయాల గురించి తెలుసుకుందాం. ఆ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి like, share, subscribe our channel. మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణాయ.